ఈ రోజు వరకు వెకేట్ చేపించలేదు. మేము అడుగుతూనే ఉన్నాం గత 3 సంవత్సరాల నుంచి. నేను పోయి వెకేట్ చేసుకుని పోయి వెకేట్ చేయించుకుంటూ అంటారు. నా పర్సనల్గా అవసరం లేదు కదా, మున్సిపాలిటీ తరఫున వెకేట్ చేయించాలి,
స్టాండింగ్ కౌన్సిల్ చేయాలా మీరు చేయాలా వెకేట్? స్టాండింగ్ కౌన్సిల్ చేయాలా మీరు చేయాలా?
కోర్టులో వెకేట్ చేయించాలి,
మన కోర్టులో ఎవరు చేయించారు?
స్టాండింగ్ కౌన్సిల్ చేయించాలి. 3 సంవత్సరాలు చెప్తానే ఉన్నారు, నువ్వు పోయి పర్సనల్గా పోయి వెకేట్ చేయించుకునిరా అంటా ఉన్నారు చైర్మన్ గారు.
ఇక్కడ ఉన్న మంత్రికి కానీ, ఇక్కడ ఉన్న మంత్రికి కానీ, ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ ఆ బాధ్యత లేదా?
నాకేం అవసరం?
ఆ బాధ్యత ఉందా లేదా? మున్సిపాలిటీలో కుంభకోణాలు లక్షల లక్షలు దోసుకోవటం అయితే బ్రహ్మాండం ఉంటుంది. కానీ హైకోర్టులో మేము చెప్పాం, అవసరమైతే మున్సిపాలిటీకి సంబంధించిన కొంత ఫండు 2 లక్షలు 3 లక్షలు తీర్మానాలు పెట్టండి, ఆమోదిస్తాం, కోర్టులో ఫైట్ చేయండి,
మున్సిపల్ అడ్వకేట్ ఉంటాడు, అతను ఫాలోఅప్ చేస్తే దీన్ని క్లోజ్ చేపిస్తారు.
ఫైట్ చేయండి.
అతను ఫాలోఅప్ చేయట్లేదు, వీళ్ళు క్లోజ్ చేయించట్లేదు.
దాని మీద ఏం మాట్లాడరు?
ఇప్పుడు రేపు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తాడు మా ఊరికి, మేము ఎట్లా జరగాల, మేమేం చేయాలి? మమ్మల్ని తిడతా ఉంటారు కదా పబ్లిక్.
మరి మంత్రి గారిని ఎన్ని సంవత్సరాలు ఎందుకు అడగలేదు మీరు 3 సంవత్సరాలు?
3 సంవత్సరాల నుంచి అడుగుతానే ఉన్నాం, ఏమీ లేదు, దొరికేదే లేదు.
మరి
తను అడుగుతానే ఉన్నాం, ఫోన్ లిఫ్ట్ చేయరు. ఎవరో పిఏలు ఉంటారు ఇక్కడ, వాళ్ళు మేము చెప్తే వాళ్ళు నమ్ముతూ ఉంటారు. మేము ఎప్పుడో మర్రి రాజశేఖర్ గారి టైంలో రోడ్డు వేసుకున్న దానికే కబ్జా చేసి గోడ కట్టారు. దాన్ని అడిగినా కూడా చూద్దాం అన్నారు, కానీ ఈ రోజు వరకు స్పందన లేదు.
ఎవరు కబ్జా చేసింది?
విడదల లక్ష్మీనారాయణ చేశాడు, మంత్రి గారి ఆధ్వర్యంలో విడదల లక్ష్మీనారాయణ గారు చేశారు. గోడ కట్టేశారు అడ్డంగా రోడ్డుకి. నన్నే పిలిచి ₹1 కోటి ఇస్తే గోడ తీస్తానన్నాడు.
ఏ ప్రాంతంలో ఉండేది?
హైవే నుంచి పసుమర్రు, హైవే నుంచి డైరెక్ట్ పసుమర్రు 4 కిలోమీటర్ల రోడ్డు.
చిన్న బస్సు.
మర్రి రాజశేఖర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనే వేసిన రోడ్డు అది. రోడ్డు అని తెలిసి కూడా ఏదో చిన్న చిన్న పేపర్ ఒకటి ఉందని చెప్పి దాన్ని కొనేసి నేను కొన్నాను. ₹1 కోటి ఇస్తే దీన్ని నేను గోడ తీస్తానని అన్నాను. చాలాసార్లు మంత్రి గారికి చెప్పాం, గోపి గారికి చెప్పాం, ఎవరికి చెప్పినా కూడా దాని మీద స్పందన కానీ ఏం లేదు. ఈరోజు కూడా ఏం లేదు. ఇప్పుడు అది రోడ్డు శాంక్షన్ అయింది, 3.5 కోట్లు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఆ రోడ్డు ఎక్కడి వరకు వేయాలి? గోడ వరకు వేసి ఆపాలా, హైవే వరకు తీసుకురావాలా, ఏం చేయాలి? అది అర్థం కాక కాంట్రాక్టర్లు కూడా చూసుకొని పోయి ఇప్పుడు 4వ కాలు పిలిచారు. ఇప్పుడు 4వ కాలు నడుస్తుంది. రేపు 8 లాస్ట్ డేట్ టెండర్ వేసుకోవడానికి. రాబోయే వాళ్ళు ఏం చేస్తారు, అంతా గోల గోల చేసి గుంటూరు వెళ్ళిపోయింది తను.
ఈ స్టే వల్ల లైట్లు కూడా వార్డులో లైట్లు పోయినా కూడా లైట్లు కూడా వేసే పరిస్థితి ఈవో దగ్గర లేదు. ఈవో గారు.
3 సంవత్సరాల నుంచి అడుగుతానే ఉన్నాం, ఏమీ లేదు, దొరికేదే లేదు.
అడగలేదు మీరు 3 సంవత్సరాలు. మరి
తను అడుగుతానే ఉన్నాం, ఫోన్ లిఫ్ట్ చేయరు. ఎవరో పిఏలు ఉంటారు ఇక్కడ, వాళ్ళు మేము చెప్తే వాళ్ళు నవ్వుతూ ఉంటారు. మేము ఎప్పుడో మర్రి రాజశేఖర్ గారి టైంలో రోడ్డు వేసుకున్న దానికే కబ్జా చేసి గోడ కట్టారు. దాన్ని అడిగినా కూడా చూద్దాం అంటున్నారు, కానీ ఈ రోజు వరకు స్పందన లేదు.
ఎవరు కబ్జా చేసింది?
విడదల లక్ష్మీనారాయణ చేశాడు, మంత్రి గారి ఆధ్వర్యంలో విడదల లక్ష్మీనారాయణ గారు చేశారు. గోడ కట్టేశారు అడ్డంగా రోడ్డుకి.